కల్వకుర్తి పట్టణంలో వినాయక చవితి సందర్భంగా పెద్ద వినాయకుల దగ్గర వినాయక నిర్వాహకులు యువ నాయకులు రక్కుల్ గౌడ్ మాట్లాడుతూ కల్వకుర్తి పట్టణంలోని బస్టాండ్ దగ్గర శివాజీ యువసేన తరపున 24 సంవత్సరాలుగా వినాయకుని పెట్టడం జరుగుతుందని, అంతా మంచిగానే జరుగుతుందని, మా ప్రతి కుటుంబం సంతోషంగా ఉందని, అలాగే కల్వకుర్తి ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, గుడి దగ్గర ఏ విధంగా అయితే పూజారిని పూజిస్తారో ఆ విధంగానే ప్రతిరోజు మా వినాయకుని దగ్గర దంపతులు, నాయకులు ఎవరైనా పూజ చేస్తే ఉచితంగా పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఇవ్వడం జరుగుతుందని, వినాయకుడు పెట్టిన దగ్గర నుండి పార్వతీ తనయుడు వినాయకుడిని పూజిస్తే సర్వ విఘ్నాలు తొలగుతాయని, ప్రతిరోజు భక్తులందరూ ముందుగా వినాయకుని పూజించాలని, దేశంలో ప్రతి మానవుడు మొదటగా పూజించేది విఘ్నేశ్వరుణ్ణి అని ఆయన అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా గణేష్ను పెట్టడం ద్వారా ఆ భగవంతుడితో పాటు ఊర్లో దాతలు వినాయక చవితికి చందాలు వచ్చి సహకరిస్తున్నారని వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి భక్తుడు దైవ మార్గంలో పయనించి మంచి పనులు చేస్తే మనిషి జన్మకు సార్థకత చేకూరుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండపం నిర్వాహకులు సత్యం, 21 వార్డు కౌన్సిలర్ సైదులు గౌడ్, కిరణ్, శ్రీధర్, ఆయా మండపాల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరః నామధేయస్య వినయ నామధేయస్య అరుణ్ నామధేయస్య
జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా
నమస్కారాన్ని సమర్పయామి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి ఏకదంత మహారాజ్ కి.
వేప చెట్టు యువజన మండలి మేము ఒక 49 ఏళ్ళ నుంచి కొనసాగిస్తున్నాం. మాది మూడో తరం నుంచి నడుస్తుంది, ఇది నాలుగో తరము. ఈ కార్యక్రమాలు అన్నీ మంచిగా నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు దేవుని సహకారంతో మంచిగా చేస్తున్నాం. 50వ సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేయాలని అనుకుంటున్నాం. కాలనీ వాసులు సుఖ సంతోషాలతోని మాకు ప్రతి ఒక్కరు చందా అందించే వాళ్ళు కూడా గణేష్ దీవెనలతోని అందరం మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాది ఇందిరానగర్. మా ఇక్కడ మన ఇందిరానగర్లో మా యువజ్యోతి యువజన సంఘం తరపుకెళ్ళి గత 25 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ గణేష్ నెలకొల్పడం జరుగుతుంది, ప్రతిష్ఠ నెలకొల్పడం జరుగుతుంది. ఇక్కడ మా యూత్ కానీ యువకులు కానీ, ఇప్పుడు మేము మా జనరేషన్ తర్వాత ఇంకో జనరేషన్, ఇప్పుడు ఇంకో జనరేషన్, అన్ని జనరేషన్లు కలిసి మా ఈ యొక్క గణపతిని పెడుతున్నాం. 25 ఏళ్ళ నుంచి పూర్తి చేసుకున్నాం. దీనికి సహకరిస్తున్న మన కల్వకుర్తి చందాదారులు కానీ పుర ప్రముఖులు కానీ అందరూ మాకు ఎల్లవెల్లలా సహకరిస్తున్నారు. కాబట్టి వారికి మా యువజ్యోతి యువజన సంఘం తరపున వాళ్ళకి హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఈ యొక్క గణేష్ శివాజీ యువసేన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కల్వకుర్తి. మేము గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడ గణేష్ పెడుతున్నాము. మా యొక్క యూత్ అంటే కల్వకుర్తి మొత్తంలో ఇది ఒక పెద్ద గణేష్గా భావించి అందరం సుఖశాంతాలతో ఉండాలని చెప్పేసి మేము ఈ గణేష్ పెట్టడం జరుగుతుంది. కాకపోతే మేము ఎప్పటి నుంచి అయితే గణేష్ పెడతానో మా ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో ఉన్నాం. మేమే కాకుండా మా యొక్క కల్వకుర్తి పట్టణ ప్రజలు కూడా మంచి సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సేమ్ మన గుడి మాదిరిగానే ఏ విధంగా అయితే 24 గంటలు అయ్యగారు గారు ఉంటారో సేమ్ ఇక్కడ అదే పూజారి గారు ఇక్కడ అలాగే ఉంటారు. ప్రతి ఒక్కరికి దంపతులు వచ్చిన వాళ్ళకి ఎటువంటి రూపాయి కూడా లేకుండా ఒక టెంకాయ అది అనుకో అన్ని వసతులు కల్పించి టెంకాయలు కానీ పూలు ప్రతి ఒక్కటి పూజా సామాగ్రి మేమే ఇచ్చి వారికి అర్చన చేయడం జరుగుతుంది. మేము గత ఇన్ని సంవత్సరాలు చేస్తూ ఉంటే మాకు భగవంతుడితో పాటు ఊర్లో కూడా అందరూ ప్రతి ఒక్క దాతలు మాకు సహకరించి ఈ యొక్క గణనాథునికి పూజలు చేసే విధంగా ఈ యొక్క లోక కళ్యాణం కోసం మాకు పూజలు చేసే విధంగా మాకు సహకరించుకుంటూ మాకు బలంగా వెనక నిలబడినటువంటి యొక్క దాతలకు కూడా మా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మేము ఈ యొక్క కల్వకుర్తిల మా కుటుంబాలు ఒకప్పుడు మేము గణేష్ పెట్టాలంటే మా దగ్గర ఒక్క రూపాయి లేకుండా కానీ మీ ఇట్లా పెడుతున్నామని వరకు దాతలు కొంతమంది ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఈ యొక్క గణనాథుని యొక్క మేము పూజ కోసం ప్రతి ఒక్కరి దగ్గర మనం ప్రతి ఇంటికి వెళ్ళి చందా రూపంగా వెళ్తాం కాబట్టి ప్రతి ఒక్కరికి మేము వాళ్ళ పరిచయాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ యొక్క ఎందుకంటే ముక్కంటి తనయుని యొక్క ముద్దుల కొడుకు మొట్టమొదటి పూజ ఖచ్చితంగా జరగవలసిందే. ఎందుకంటే ఈయన సర్వలోకాధిపతి. ఈయన యొక్క పూజ చేసిన తర్వాతనే సర్వలోకంలో ప్రపంచం మొత్తంలో అన్ని కుటుంబాలు అందరూ మంచిగా వండుకుంటూ ఈ యొక్క ప్రపంచం ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అంటే ఎందుకంటే వేరే వేరే దేశాల్లో ఎన్నెన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ మన దేశం మాత్రం సుఖ సంతోషాలతో సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క గణనాథుని చేసుకుంటూ మాకు కూడా అన్ని విధాలుగా ఆర్థికంగా కూడా మాకు దేవుడు కరుణిస్తున్నాడు. ఇట్లనే చేసుకుంటూ పోతే మేమే కాకుండా మా తరాల కొద్దీ ఈ యొక్క మా జీవితం ఉందంటే ఖచ్చితంగా మేము గణనాథుని పెట్టి తిరుగుతూ ఉంటాం. మేమే కాకుండా మా పిల్లలతో కూడా పెట్టిస్తామని చెప్పేసి ఈ యొక్క అంతేకాకుండా నుంచి లడ్డు అక్కడ పూజ జరిగినటువంటి శ్రీశైలంలో ఒక లడ్డు తీసుకురావడం జరుగుతుంది. ఒక 9 రోజులు గణనాథ దగ్గర నవరాత్రులు ఉత్సవాలు జరిగిన తర్వాత లాస్ట్ రోజు వేలంపాట కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంకోటి మన స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళకు కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన వాళ్ళందరూ కూడా పేరు మీద తెలియజేస్తూ ఈ యొక్క గణనాథుడు మాకు ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.